డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి మన మధ్య లేక ఇప్పటికి దాదాపు 15 సంవత్సరాలు అవుతుంది. అయినప్పటికీ కూడా ప్రజల గుండెల్లో ఎక్కడ చిరస్థాయిగా నిలిచిపోయిన ఏకైక నాయకుడు ఎవరు అంటే మన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు అనంతపురం నగరంలో కూడా నీళ్ళ, అనంతపురం జిల్లాకి మనం అందరం కూడా మంచినీళ్ళు తాగుతున్నారంటే కూడా ఆయన కృషి ఎంతో కూడా మేము తెలియజేస్తున్నాను. పిఏబిఆర్ కూడా 10 టీఎంసీలు తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి ఎవరు ఉన్నారంటే కూడా మన డాక్టర్ వైఎస్ఆర్ మీ అందరూ తెలుసు. అదేవిధంగా ఆరోగ్యశ్రీ కానివ్వండి, 108 కానివ్వండి, అనేక పథకాలు ఈరోజు తీసుకొచ్చిన గొప్ప నాయకుడు కూడా మన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ముస్లిం మైనార్టీలకు 4% రిజర్వేషన్ కల్పించిన ఏకైక నాయకుడు ఎవరు అంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తెలియజేస్తున్నారు. ఈరోజు మన ముస్లిం విద్యార్థులు కానివ్వండి, ముస్లిం పిల్లలు ఈరోజు ఉద్యోగాల రంగాల్లో కానివ్వండి, ఇంజనీర్లు, డాక్టర్లు అయినారంటే కూడా ఈరోజు మన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కృషి అని మేము తెలియజేసుకుంటూ, ఈరోజు ఆయన అడుగు జాడలో నడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన యువతకు తెలియజేయాల్సిన అవసరం ఎంతో తెలియజేసుకుంటూ ఈరోజు ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు ఉన్న పార్టీ ఆఫీస్ కార్యక్రమం చేయడం జరిగింది.